హలో అండి, అందరికీ నమస్తే. 2024 మకర సంక్రాంతి రోజు చేయవలసిన మరియు చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న sankranthi పండుగ మరి కొన్ని రోజుల్లో రానుంది. చాలామందికి ఇష్టమైన పండుగ sankranthi. Sankranthi అంటే రకరకాల పిండి వంటలు, కోడి పందాలు, ఎద్దుల పందాలు, రంగవల్లులు ఇలా చాలా గుర్తుకొస్తాయి. sankranthi దేశం మొత్తం వివిధ పేర్లతో జరుపుకుంటారు. సూర్యుడు మృగశిర రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అందుకే ఈ రోజును మకర sankranthi అని కూడా పిలుస్తారు. Please like this video. పంట చేతికి వచ్చిన ఆనందంగా జరుపుకునే పండుగ sankranthi. ఈరోజు సూర్యుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. నదుల్లో పుణ్య స్నానాలు ఆచరిస్తారు. వివిధ వస్తువులు దానం చేస్తుంటారు. కర్రలు, గొబ్బెమ్మలు, ఆవు నెయ్యితో మంటలు వెలిగించి భోగి జరుపుకుంటారు. అయితే sankranthi పండుగ రోజు కొన్ని పనులు చేయడం వల్ల ఇంట్లో శ్రేయస్సు తొలగిపోతుంది. కొన్ని పనుల వల్ల మంచి జరుగుతుంది. శ్రేయస్సు, ఆనందం వెల్లువిరుస్తాయి. మకర sankranthi రోజు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. Please like this video. Sankranti రోజు చేయకూడని పనులు. sankranthi పండుగ రోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. పారే నీటిలో కాకుండా ఒకే చోట ఉన్న నీటిలో స్నానం చేయకూడదు. స్నానం చేసిన తర్వాత దేవుళ్ళను పూజించడం మర్చిపోవద్దు. దేవుళ్ళను పూజించడానికి ముందు ఆహారం తీసుకోవద్దు. sankranthi ముఖ్య ఉద్దేశం అనే ప్రకృతిని ప్రార్థించడం, గౌరవించడం కాబట్టి ఈరోజు చెట్లను నరికివేయడం, మొక్కలను పెకిలించడం లాంటి పనులు చేయవద్దు. మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి. ఈరోజు ఇళ్లకు వచ్చిన అతిథులను తక్కువ చేసి చూడకూడదు. వెల్లుల్లి, ఉల్లిపాయలు తినకూడదు. ఎవరైనా సన్యాసి ఇంటికి వస్తే ఖాళీ చేతులతో వెళ్ళనివ్వద్దు. sankranthi రోజు చెడుగా ప్రవర్తించకూడదు. ఎవరితోనూ అనుచితంగా వ్యవహరించకూడదు. ఇంటికి వచ్చే బిచ్చగాళ్లకు, బ్రాహ్మణులకు అవసరం కొద్దీ ఇంటికి వచ్చిన వారిని, నిరుపేదలను ఖాళీ చేతులతో పంపించకూడదు. నదీ జలాల్లో పవిత్ర స్నానం చేయడం, సూర్యుడికి, శనిదేవునికి నైవేద్యాలు సమర్పించడం, గాలిపటాలు ఎగరవేయడం ఈ వేడుకను జరుపుకునే విలక్షణమైన మార్గాలు. ఈ సందర్భాన్ని జరుపుకుంటున్నప్పుడు మీరు తప్పనిసరిగా చేయవలసిన అనేక అంశాలు ఉన్నాయి. సరళంగా చెప్పాలంటే ఇతరులను బాధపెట్టే, ప్రకృతికి హాని కలిగించే పనులు చేయకూడదు. అలాగే సంక్రాంతిని పెద్దల పండుగ అని కూడా పిలుస్తారు. అంటే పూర్వీకులను, పితృదేవతలను sankranthi రోజు స్మరించుకుంటారు. వారిని పూజించి వారికి ఇష్టమైన వంటకాలు సమర్పిస్తారు. sankranthi రోజు చేయవలసిన పనులు. sankranthi రోజు సూర్యుడికి ప్రత్యేక పూజలు చేయాలి. నదిలో స్నానం చేసి సూర్యుడిని నమస్కరించాలి. వ్యవసాయ భూముల్లో పంటలు పండటానికి సహాయపడిన నీటి వనరులను ఆరాధించారు. sankranthi రోజు శివుడు, విష్ణువు, లక్ష్మీదేవిని పూజించాలి. దేవుళ్లకు నువ్వులు, బెల్లం, పెరుగు, తాజా వరి కోతతో చేసిన అన్నం సమర్పించాలి.
sankranthi రోజు ఇంటికి కొత్త చీపురు కొనండి. sankranthi రోజు నువ్వులు బెల్లంతో చేసిన లడ్డూలను దేవుళ్లకు సమర్పించాలి. ఎవరికైనా దానం చేయాలి. అలాగే కుటుంబ సభ్యులు తినాలి. మకర సంక్రాంతి రోజున పెద్దలు పూర్వీకుల నుండి ఆశీర్వాదం పొందాలి. పూర్వీకులకు ఈ రోజున నమస్కరించడం మంచిది. అవసరం ఉన్నవారికి సహాయం చేయాలి. నువ్వులు నల్లని వస్తువులు దానం చేయాలి. Thanks for watching.